ధాన్యం సేకరణలో రాష్ట్ర ప్రభుత్వం విఫలమైందని బీజేపీ పార్లమెంట్ సభ్యులు ధర్మపురి శ్రీనివాస్ ఆరోపించారు. ఆయన నిజామాబాద్లో విలేకరులతో మాట్లాడుతూ ధాన్యం కొనుగోళ్లకు అయ్యే పూర్తి ఖర్చును కేంద్ర ప్రభుత్వమే భరిస్తున్నప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం సకాలంలో రైతుల దగ్గర ధాన్యాన్ని కొనుగోలు చేయలేకపోతుందన్నారు. గన్ని బస్తాలు, హమాలీలు, రవాణా వాహనాలను సకాలంలో సమకూర్చుకోని కారణంగా రైతులు ధాన్యాన్ని సకాలంలో విక్రయించలేకపోతున్నారని అన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం, ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం తమ వైఫల్యాలను కప్పిపుచ్చుకునేందుకు కేంద్రంపై ఆరోపణలకు పాల్పడుతున్నాయన్నారు. తెలంగాణలో 93 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేయడం జరుగుతుందని వివరించారు.
గత తెలంగాణలో నాకు మోటామోటా గుర్తున్నంత వరకు 2014-15 భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం కేంద్రంలో వచ్చినాక ఆ సమయంలో తెలంగాణ నుంచి 14 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేస్తుండే ఎఫ్సిఐ. అది 2021 వచ్చేసరికి 93 లక్షల మెట్రిక్ టన్నులకు పెంచిండ్రు. దీంట్లో ప్రతి ధాన్యపు గింజ కేంద్రమే కొంటది. జస్ట్ ఇమాజిన్ 2014-15లో 14 లక్షల మెట్రిక్ టన్నులు తెలంగాణ నుంచి ప్రొక్యూర్ అయితే 2021కి 93 లక్షల మెట్రిక్ టన్నులకు పెంచింది కేంద్రం. రాష్ట్ర ప్రభుత్వము ఎంతైనా కొనుగోలు చేసి వాళ్ళు వ్యాపారం చేయొచ్చు, వాళ్ళు ఎక్స్పోర్ట్ చేయొచ్చు, ప్రైవేట్ వాళ్ళకి అమ్ముకోవచ్చు. కేంద్ర ప్రభుత్వము ఎఫ్సిఐ అది చేయజాలదు.